Please do subscribe to Prajabheri News Channel.
ఇది 40వ డివిజన్లో. 40వ డివిజన్లో స్కూల్ పిల్లలు వస్తున్నారు. స్కూల్ ఇసిపెట్టింది. ఈ రోడ్ల పైన అసలు కుక్కలు చూడండి. ఈ విధంగా ఉంటే చిన్న పిల్లలకు ఎంత ఇబ్బందిగా మారుతుంది. ఇక్కడ చూడు, ఈ రోడ్డుకు రెండు దిక్కుల కచ్చిరా, మళ్ళా మోరు తీయరు. 40వ డివిజన్లో అక్బర్ మస్జిద్ వెనకాల హౌసింగ్ బోర్డు. ఇగో ఇట్లా ఇది 40వ డివిజన్లో ఉన్నాయి, అక్బర్ మస్జిద్ వెనకాల. చిన్న పిల్లలు చూడండి, ఒకసారి విజువల్ చూడండి ఫస్ట్ చూడండి. పిల్లలు స్కూళ్ళకి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఉన్నది. మరి ఇప్పటికైనా ఏం చేద్దాం? అధికారులు మనము చూసి చూడనట్టు పెడదామా, లేకపోతే చర్య తీసుకుందామా? పసి పిల్లగాళ్ళు వస్తున్నారు, స్కూల్ ఇసిపెట్టింది కాబట్టి ఎట్లా వస్తున్నారు చూడండి ఒకసారి. ఇగో ఈ విధంగా, ఈ విధమైనటువంటి కుక్కలకు మీరు ఏం చేస్తారని అనుకుంటారు. ఇక్కడ చూడండి విజువల్. ఏదైనా జరిగితే ఎవరి బాధ్యత? ఈ చిన్న పిల్లలకు కానీ ఏదైనా జరిగితే ఏ బాధ్యత? ఈ మోరు తీస్తలేదు, మొత్తం మోరి ప్యాక్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి మోరి ప్యాక్ అయింది. మరి మోరి సంబంధించి దీనికి సంబంధించిన విజువల్ చూడండి. ఇక్కడ చూడండి, కుక్కలు కూడా చాలా మటుకు క్లియర్గా చూపిస్తుంది సార్. ఈ మోరి, ఈ డ్రైనేజ్ ఎక్కడ పోయింది? మొత్తం మూసుకుపోయింది. ఇక్కడ చూడండి, ఆ చివరి వరకు మూసుకుపోయింది. రోడ్డు పక్కనే ఉన్నటువంటి డ్రైనేజ్ మూసుకుపోయింది. సార్, రిక్వెస్ట్, ఇది డివిజన్ నంబర్ 40 సార్. డివిజన్ నంబర్ 40లో ఇలాంటి సంఘటనలు ఉన్నాయి. మరి ఎప్పుడైనా మరి మున్సిపల్ అధికారులు స్పందిస్తారని కోరుతున్నాను.
చాలా మటుకు చెప్పిన, చెప్పి చెప్పి మరి విసుగైపోయింది. దీనిపైన చర్య తీసుకోకపోతే నేను ఆమరణ దీక్ష చేస్తాను. అది పర్మిషన్ తీసుకొని ఎస్పీ గారి దగ్గర, కలెక్టర్ దగ్గర, కమిషనర్ గారి దగ్గర తీసుకొని నేను ఆమరణ దీక్ష చేస్తాను. ప్రజలకు న్యాయం చేయడానికి ముందుకు వస్తున్నా. ఒకసారి చూడండి, గమనించండి, మొత్తం రోడ్లు మొత్తం ఇలా మొత్తం మోరీలు చూడండి, డ్రైనేజీలు. ఇది డ్రైనేజ్ రోడ్ పక్క పొంటి. చూడండి సార్, విజిబుల్ మొత్తం మీకు కనబడుతుంది మీకు. ఇది డ్రైనేజ్. అక్కడ డ్రైనేజ్ మూసుకపోయింది, అక్కడ మూసుకపోయింది మొత్తం. అక్కడ కూడా మూసుకపోయింది, టూ సైడ్ మూసుకపోయింది ఇది. ఇట్లా ఒకరికి అనేక ముందు ఇంకొకటి మనం ఫస్ట్ ఆలోచించి, ఇది డ్రైనేజీ. ఇక్కడ చూడండి, డ్రైనేజ్ కుల్లా ఉంది, ఓపెన్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికంటే ఇదే ఓపెన్ ఉన్న డ్రైనేజ్ మొత్తం చూడండి. ఇగో ఇది డ్రైనేజ్, ఇది సార్ మొత్తం డ్రైనేజ్, ఆల్రెడీ పోసిన డ్రైనేజ్ ఇది. దీనికి ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఈ డ్రైనేజ్ సార్. దీనికి ఇంతవరకు కూడా తీయలేరు సార్, మొత్తం ప్యాక్ చేశారు. ఇది విజువల్లో చూడొచ్చు, ఎందుకంటే మేమేమో చెప్పేవరకంటే వాళ్ళకి కోపం వస్తుంది. ఇది కల్వర్ట్, చౌరస్తా కల్వర్ట్. ఇది డ్రైనేజ్ సార్. ఎక్కడ పోయింది సార్ ఇది? ఇది కల్వర్ట్. డ్రైనేజ్ ఎక్కడ పోయింది? ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, రిక్వెస్ట్ సార్. ఇంకోటి ఇది సార్ డ్రైనేజ్. మళ్ళా ముందుగా తొందరపడుతున్నటువంటి శివచరణ్ కార్పొరేటర్ ఫస్ట్ ఈ పనులు చేపిమను. చూడండి డ్రైనేజీ నా మార్గం ఉందా చూడండి, అక్కడ కూడా విజిబుల్ చూడండి. ఇప్పటికైనా అధికారులు ఒకసారి 40వ డివిజన్కు ప్లీజ్ అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ చూడండి కుక్కలది.